వైసీపీ నాయకుడు, సినీ నటుడు పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేయాలంటూ బాపట్ల జిల్లా చీరాల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇటీవల టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడుపై పోసాని అనుచిత వ్యాఖ్యలు చేశారు. దీంతో పోసానిని అరెస్ట్ చేయాలని టీడీపీ పట్టణాధ్యక్షులు గజవల్లి శ్రీనివాసరావు ఫిర్యాదు చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్లను దుర్భాషలాడిన పోసానిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అందరినీ ఈ వైసీపీ ప్రభుత్వంలో ఉన్న మంత్రి గారైన నారా చంద్రబాబు నాయుడు గారి మీద మరియు పవన్ కళ్యాణ్ గారి మీద, మన రాష్ట్ర హోంమంత్రి గారి మీద అనేక ఇష్టారహితంగా నోరు పారేసుకుంటూ వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇది మంచిది కాదని మేము. అంతేకాదు, నిన్నటి రోజున తిరుపతి తిరుమల శ్రీ చైర్మన్ గారైన నాయుడు గారిని అనేక భాషలతో దుర్భాషలతో ఆడారు. రోజు పోసాని కృష్ణమురళి మీద మేము వన్ టౌన్లో కేసు పెట్టడం జరిగింది. ఇతన్ని వెంటనే అరెస్ట్ చేసి చట్టం దానిపైన చేసుకుంటా పోతుందని చెప్పి మేము మంత్రి గారైన నారా చంద్రబాబు నాయుడు గారి మీద మరియు పవన్ కళ్యాణ్ గారి మీద మన.